నీటి మీద బుడగల్లాంటి అండి మన జీవితాలు, మన ప్రాణాలు, మన ఆయుషి. ఎప్పుడు ఏం జరిగిద్దో తెలియదు. ఉన్నంతకాలమైనా సంతోషంగా ఏ కులాలు మతాలు అనే భేదం లేకుండా, కుళ్ళు కుతంత్రాలు, స్వార్థాలు, ఈర్ష్యలు, పగలు లేకుండా అక్క చెల్లెల్లా అన్నదమ్ముల్లా కలిసి ఉండండి. అసలు మనిషికి మనిషి స్వార్థం ఏంటండి, పగలేంటండి? జంతువులంటే వాళ్ళకి వాటికి స్వభావం లేదు. మనిషికి ఉండే స్వభావం జంతువులకి, క్రూర మృగాలకి ఉండవు. అందుకనే ఒకదాన్ని చూస్తే ఒకటి ఎం ఎంటపడి కొట్టుకుంటాయి అవి. కానీ మనుషులకి ఎందుకండి? మానవత్వం ఉన్న మనుషులమండి మనం. ఎప్పుడు చనిపోతామో అసలు గ్యారంటీ లేని జీవితాలు. ఉన్నంత కాలమైన అక్క చెల్లెళ్ళ అన్నదమ్ముళ్ళ కలిసిమెలిసి సంతోషంగా సరదాగా ఉండండి దయచేసి. ఉంటారు కదూ.